లాస్ట్ వీడియోస్లో మనం internet గురించి తెలుసుకున్నాం, దాని అడ్వాంటేజెస్ తెలుసుకున్నాం, డిసడ్వాంటేజెస్ తెలుసుకున్నాం. అండ్ internet లో మనకి 3 వెబ్స్ ఉంటాయి అని చెప్పాను. ఫస్ట్ సర్ఫేస్ వెబ్, తర్వాత డీప్ వెబ్, తర్వాత darkweb. సో ఈ మూడింటి గురించి మనం లాస్ట్ వీడియోలో కొంచెం చూసాం. darkweb గురించి మనం ఇంకా డీటెయిల్డ్గా ఎంటర్ అయిపోదాం. నా పేరు Datta Sai, welcome to Fact Guru and also welcome to dark world. So guys, మీకు చిన్న రిక్వెస్ట్, వీడియోని చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఎండ్ వరకు చూడండి, because నేను ఇప్పుడు చేసే వీడియో ప్రతి ఒక్కరు చూడాలి, వాళ్ళకి ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. darkweb ఈ మాట చెప్తుంటేనే ఒక తెలియని వైబ్రేషన్ వస్తూ ఉంటుంది, ఒక భయం వస్తూ ఉంటుంది. darkwebలో ఒక మనిషి వెళ్ళి పార్టిసిపేట్ చేయడం అంత ఈజీ కాదు, ఎవరు పడితే వాడు అస్సలకే వెళ్ళలేడు, నేను ముందే చెప్పాను. సో ఈ సర్ఫేస్ వెబ్, డీప్ వెబ్లోకి వెళ్ళొచ్చు, కొంచెం కష్టపడితే వెళ్ళొచ్చు, కానీ darkweb అంత ఈజీ కాదు. అసలు darkwebలో ఎంటర్ కావాలంటే internet గురించి చాలా నాలెడ్జ్ ఉండాలి, అసలు ఓషన్ ఫుల్ ఆఫ్ నాలెడ్జ్ ఉండాలి మనకి. అట్లాంటి వాళ్ళైతే కానీ ఎంటర్ అవుతారు. అందుకే పెద్ద పెద్ద hackers, white mask hackers, black mask hackers వీళ్ళే హ్యాండిల్ చేస్తారు darkwebని. డ్రగ్స్ అమ్మడం, వెపన్స్ అమ్మడం, హ్యూమన్ ట్రాఫికింగ్, మనుషుల్ని కిడ్నాప్ చేయడం, క్రెడిట్ కార్డులు హ్యాక్ చేసుకొని డబ్బులు అడగడం, ఇవన్నీ బేసిక్ థింగ్ darkwebలో. This is the basic. Middle end ఏమై ఉంటుంది, you can't even imagine అసలు వాళ్ళు ఏమేం చేయగలుగుతారో, ఏమేం చేస్తారు. సో darkwebలోకి ఎంటర్ కాగానే మనకి ఈ పనులు డైరెక్ట్ గా ఏం కనిపించాయి. సో దీనికంటూ ఒక ఇల్లీగల్ వెబ్సైట్ ఉంటది, అంటే వెబ్సైట్ యూజ్ అన్నమాట. దాని పేరే సిల్క్ రోడ్. సో బేసికల్లీ ఇప్పుడు నేనే ఎంటర్ అయినా, ఎంటర్ కాగానే దాంట్లో మల్టిపుల్ వెబ్సైట్స్ ఉంటాయి. ఆ వెబ్సైట్ లో ఈ సిల్క్ రోడ్ అనేది one of the most popular and start అయింది కూడా దీంతోనే. 2011లో అనుకుంటా ఈ సిల్క్ రోడ్ స్టార్ట్ అయింది. ఓన్లీ 2 years మాత్రమే నడిచింది. 2 years లో అది జనరేట్ చేసిన రెవెన్యూ 187 బిలియన్ USD. 187 అంటే నాకు కూడా అంత తెలియదు, ఒకసారి చెక్ చేద్దాం. 187 బిలియన్ USD అంటే 187 USD dollars. Okay, so ఈ నెంబరు నాకు చెప్పడానికి కూడా వస్తలేదు. అప్రాక్స్ 1,50,000 కోట్లు. ఒక మనిషి కోటి రూపాయలు దొరికితే అబ్బా జీవితాంతం నేను బతికేస్తా ప్రశాంతంగా అని అనుకునే రోజుల్లో 2011లోనే ఓన్లీ 2 years. మళ్ళీ ఈ వెబ్సైట్ ఎక్కువ ఇయర్స్ నడవలేదు. 2 yearsలోనే కొన్ని లక్షల కోట్లు సంపాదించారు. అసలు ఈ న్యూస్ కలెక్ట్ చేస్తున్నప్పుడు కానీ, ఒక్కొక్క పనులు వాళ్ళు చేస్తుంటే విన్నప్పుడు కానీ నాకు అసలు I was terrified, భయం వేసింది నాకు, ఇట్లాంటి మనుషులు కూడా ఉంటారా అని చెప్పి. సో ఇల్లీగల్ పనుల గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు డ్రగ్స్ అమ్ముతారు. ఫర్ ఎగ్జాంపుల్ నాక్స్ అనే ఒక డ్రగ్ ఉంటుంది. వాడు వెబ్సైట్ లోపలికి వెళ్ళి ఏదో ఒక లింక్ ద్వారా వాడు కొంటాడు డ్రగ్. అది మళ్ళీ బయట ఎక్కడ దొరకదు మనకి. ఇప్పుడు ఆ డ్రగ్ తీసుకెళ్ళి నువ్వు డాక్టర్ దగ్గరికి అడిగితే వాడే షాక్ అవుతాడు, నాకు తెలియకుండా నువ్వు ఈ డ్రగ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చినావురా బాబు అని. ఇప్పుడు డాక్టర్స్ కి అయితే ఖచ్చితంగా ఐడియా ఉంటుంది, because they have did medicine, వాళ్ళు మెడిసిన్ చేసి ఉంటారు కాబట్టి వాళ్ళకి డ్రగ్స్ అంటే ఏంటి, ఏది మంచి డ్రగ్, ఏది చెడు డ్రగ్ అని తెలుస్తుంది. కొన్ని డ్రగ్స్ మనం వాళ్ళకి చూపిస్తే నాకే తెలియదు కదరా ఈ డ్రగ్, అట్లాంటి డ్రగ్స్ ఉంటాయి. ఓకే, సో ఈ సిల్క్ రోడ్ అనే వెబ్సైట్ 2 ఇయర్స్ వరకు రన్ అయింది. తర్వాత దీన్ని పట్టుకొని బ్యాన్ చేసిర్రు. అసలు ఇట్లాంటి వెబ్సైట్లు చెయ్యొద్దు అని చెప్పి they have issued a notice. Ban అయిన సంవత్సరం తర్వాత అనుకుంటా ఇట్లాంటి 4 వెబ్సైట్లు క్రియేట్ చేసిర్రు వాళ్ళు. బ్యాన్ చేసిర్రు, 4 కాదు 40 కూడా చేస్తారు. మనీ వస్తున్నాయి కదా, ఇన్ని లక్షల కోట్లు సంపాదిస్తున్నారు, ఏదైనా చేస్తారు. ఓకే, సో darkweb లోకి ఎంటర్ అవుతాం మనం. చెప్పాను ముందు అంత ఈజీ కాదు, చాలా ఇంటెలిజెంట్ పీపుల్, internet గురించి ఫుల్ నాలెడ్జ్ ఉన్నోడు తప్ప వెళ్ళలేడు. ఎంటర్ అవుతాం. ఎంటర్ అయిపోయిన తర్వాత సిల్క్ రోడ్ అనే వెబ్సైట్ లో మనకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోగానే కంప్లీట్ బ్లాక్ అవుట్ ఉంటది స్క్రీన్ మీద. ఇట్లా ఇమేజ్ వస్తా ఉంటది, సగం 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 ఇట్లా ఇమేజ్ అనేది ఇట్లా పడతా ఉంటది. ఇమేజ్ మనకి ఇమేజ్ లో ఏముందో తెలియదు, ఏం చూపిస్తున్నాడో తెలియదు. కానీ సడన్ గా ఒక లైవ్ చాట్ ఓపెన్ అయిపోతుంది. లైవ్ చాట్ నడుస్తా ఉంటది. ఒక మనిషి కుర్చీ మీద కూర్చొని ఉంటాడు. నువ్వు డీప్ గా గమనిస్తే ఆ మనిషిని కట్టేసి ఉంచుతారు. కట్టేసిన తర్వాత ఇక్కడ మనకి లైవ్స్ మనం చేస్తున్నప్పుడు పక్కన చాట్స్ వస్తా ఉంటాయి కదా, కొంతమంది డొనేషన్స్ పంపుతా ఉంటారు, కొంతమంది ఏదో తిడతా ఉంటారు, కొంతమంది ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు లైవ్ చాట్స్ కింద. ఒకడు వస్తాడు, ఒకడు వచ్చి $1000 డొనేషన్ కనిపిస్తుంది మనకు పక్కన, ఎన్నో డాలర్స్ డొనేషన్ ఇచ్చినట్టు కనిపిస్తుంది. కట్ his hand అని అంటాడు, వాని చెయ్యి నరుకు అని అంటాడు. వాడు ఏం ఆలోచించాడు, ఆ పర్సన్ వానికి అసలు ఏమైతుంది, వాడు కాన్షియస్ లో కూడా ఉండడు. ఆ కుర్చీలో ఉన్న పర్సన్ తప్పని కట్ చేస్తాడు హ్యాండ్. వాడు అరుస్తా ఉంటాడు. ఓకే, పక్కన చాట్ లో ఇంకొక మెసేజ్ వస్తుంది, $2000 cut his another finger or another hand అని అంటాడు. వాడు వచ్చేటోడు ఒక బ్లాక్ మాస్క్ పెట్టుకొని వస్తాడు, వచ్చి కట్ చేసేస్తాడు. అంటే అట్లా అక్కడ మెసేజ్లు పడతా ఉంటే వీడు పని చేస్తా ఉంటాడు. So as I mention you before, ఇట్లా ఈ డొనేషన్లు అన్నీ వస్తా ఉంటాయి కదా డాలర్స్ లెక్క, బిట్ కాయిన్స్ లెక్క డొనేషన్స్ వస్తాయి. నేను ముందే చెప్పిన, ఎందుకంటే ఇప్పుడు మనం డబ్బులు పంపినాం అనుకోండి, చిన్న చిన్న క్లూ చాలు పట్టుకోవడానికి. Because bit coin అనేది ఇంట్రేసబుల్, అసలు we cannot trace it. Bitcoin is untraceable, మనం దాన్ని అంత ఈజీగా ట్రాక్ చేయలేం. సో ఇట్లా డొనేషన్స్ లోనే వాళ్ళకి వచ్చిన రెవెన్యూ అప్రాక్స్ గా నాకు తెలిసింది 90 lakh bit coins వచ్చినాయి వాళ్ళకి. ట్రాన్సాక్షన్స్ చూసుకుంటే వచ్చినాయి, because I have read it somewhere. 90 lakh bitcoins అంటే ఎందుకు చేస్తున్నారు ఇట్లా? కేవలం పైసా కోసమేనా, లేకపోతే సైకోయిజమా, లేకపోతే ఏంది? నాకు అసలు ఇలాంటి కొడుకులను నేను అసలు ఎవరేం అనలేరు, ఎందుకు చేస్తారు? Thank God మన ఇండియాలో ఇట్లా ఏం జరుగుతలేదు అని అనుకుంటారా? ఎన్ని చూస్తలే మనం, బ్యాంక్ అకౌంట్లు హ్యాక్ చేయడం కానీ, ఇల్లీగల్ పనులు చేయడం కానీ, ఎందుకు, వాయ్? సరే, ఎంటర్ అయిపోతాం. ఎంటర్ అయిపోయిన తర్వాత అక్కడ చాట్స్ కనిపిస్తా ఉంటాయి. వాడు ఒక్కొక్క పని చేస్తా ఉంటాడు. చేసిన తర్వాత మనకి కొంచెం వెబ్సైట్ బయటకు వచ్చేస్తే చాలా వెబ్సైట్స్ కనిపిస్తాయి మనకి, ఇల్లీగల్ వెబ్సైట్. ఇప్పుడు డ్రగ్స్ గురించి కానీ, గన్స్ గురించి కానీ, you wanna buy this type of gun, నువ్వు ఎవరన్నా అసాసిన్ చేద్దాం అనుకుంటున్నావా, ఎవరన్నా చంపుదాం అనుకుంటున్నావా, ఇట్లాంటి ఏదో సింపుల్గా ఏదో ఆన్లైన్లో బ్లింకిట్లో నువ్వు ఏదో ఆర్డర్ పెట్టుకున్నట్టు సింపుల్గా. సిల్క్ రోడ్ వెబ్సైటే కాకుండా చాలా డార్క్ రూమ్స్ ఉంటాయి మనకి దాంట్లో, such as red rooms. Red room అంటే ఏదో నార్మల్గా రెడ్ కలర్ ఉంటుంది అని కాదు, వాడు వీడియో ఓపెన్ చేయగానే ఒక రెడ్ థీమ్ ఉంటుంది కంప్లీట్గా, ఇట్లా ఒక రూమ్ మొత్తం కంప్లీట్ రెడ్ లైట్ పెట్టేసి ఉంటుంది. సో పీపుల్ని టార్చర్ చేయడం చూపిస్తాడు వాడు. అంటే నేను రీసెర్చ్ చేసిన ప్రకారం, నాకు దొరికిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంకా ప్రూవ్ కాలేదు రెడ్ రూమ్స్ అన్నట్టు అని కొన్ని స్టేట్మెంట్స్ వచ్చినాయి. కానీ కొంతమంది ఏమో ఉన్నాయి అని అంటారు, కొంతమంది లేరు అని అంటారు. మనకి ఎగ్జాక్ట్గా తెలీదు. బట్ ఉన్నా మనం ఇట్లా మాట్లాడాలనే వాళ్ళు అనుకుంటున్నారేమో. తప్పు జరుగుతుందని ఆలోచించడం మనకు బెటరే కదా, మనం జాగ్రత్తలు తీసుకోవడానికి. ఓకే, సో ఈ రెడ్ రూమ్స్ గురించి పెద్దగా ఎవిడెన్స్ ఏం లేదు, సో దీని గురించి మనం పక్కన పెడదాం. కస్టమ్ వీడియోస్ ఉంటాయి. కస్టమ్ వీడియోస్ అంటే ఇప్పుడు ఒక పర్సన్ ఎంటర్ అయిపోయిన తర్వాత వాడు ఫుల్ క్యాష్ పార్టీ, పైసలు ఉన్నాడు, వాడు ఏం చేస్తాడు అని అంటే నాకు కావాల్సిన ఒక పర్సన్ డీటెయిల్స్ మొత్తం ఇచ్చేస్తాను నేను, మా డైరెక్టర్దే కానీ మా కెమెరామెన్దే కానీ. వీళ్ళ ఇంట్లో ఒక సీసీ కెమెరా ఉంది, నాకు ఆ సీసీ కెమెరా యాక్సెస్ కావాలి, వాడు ఏమేం చేస్తుండో నేను రోజు చూడాలి వాడిని అని చెప్పి అంటాడు. ఎంతో కొంత డబ్బుల ట్రాన్సాక్షన్ అవుతుంది. ఈ హ్యాకర్స్ అసలు ఎంత ఇంటెలిజెంట్ ఉంటారంటే విత్ ఇన్ మినిట్స్ యాక్సెస్ వన్ టీవీలోకి వచ్చేస్తుంది, యాక్సెస్ వన్ ల్యాప్టాప్లోకి వచ్చేస్తుంది ట్రాన్సాక్షన్ జరగంగానే. నథింగ్ బట్ హ్యూమన్ స్టాకింగ్. ఒక పర్సన్ ఏం చేస్తున్నాడో, వాడు ఏమేం పనులు చేస్తున్నాడో చూడాలనుకుంటే ఇలాంటి పనులు. అండ్ బేసికల్లీ ఈ darkweb ని యూజ్ చేసే వాళ్ళల్లో టెర్రరిస్ట్, ఐసిస్ వీళ్ళు మాక్సిమం యూజ్ చేస్తారు. Because వీళ్ళకి ఏంది, వీళ్ళకి డొనేషన్ కావాలి, డబ్బులు కావాలి. వాడు ఏమన్నా చేస్తాడు. టెర్రరిస్ట్ గ్రూప్లకి ఏం కావాలి, డబ్బులు కావాలి, వాళ్ళు ఇల్లీగల్ పనులు చేయాలి, గన్స్ తెప్పించుకోవడానికి ఏదైనా పైసలు కావాలి. ఏం చేస్తారు, ఎవరినో ఒకడు అమాయకుడిని వాళ్ళ వాళ్ళ ఊరోడ్నే కానీ ఎవరినో ఒకడిని పట్టేసుకుంటారు, ఇష్టం వచ్చినట్టు టార్చర్ చేస్తారు, వీడియోలు పెట్టేస్తారు. మనకు తెలుసు ఇవన్నీ పాకిస్తాన్ వాళ్ళు ఎట్లా చేస్తారు అని చెప్పి. టెర్రరిస్ట్ గ్రూప్స్ ఇన్ఫర్మేషన్ పాస్ చేసుకోవడానికి వాళ్ళు మ్యాక్సిమం యూజ్ చేస్తారు. ఇక పిల్లలు అంటారా, సరదా, డ్యూ టు క్యూరియాసిటీ, సింపుల్, ఏం జరుగుతుంది అని చెప్పి ఆలోచించేటోడు ఖచ్చితంగా ఓపెన్ చేసి చూస్తాడు. సో అది నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పిన, ఈ వీడియోలో కూడా చెప్తున్నా బాబు, Gen Z kids, so called Gen Z kids, ఈ జనరేషన్ వాళ్ళు క్యూరియాసిటీ అనేది ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. సో కొంచెం జాగ్రత్త, యాక్చువల్లీ చాలా జాగ్రత్త అందరూ ఎవరైనా. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ విషయం, the cannibal cafe. ముందు వీడియోలో నేను చెప్పిన ఆల్రెడీ. ఇప్పుడు మనకంటూ ఒక ఐడెంటిటీ ఉంది, what we are humans. మనుషుల్ని తినే వాళ్ళని క్యానబల్స్ అని అంటారు. The cannibal cafe అని ఒక వెబ్సైట్ ఉంటుంది. దాంట్లోకి వెళ్ళిన తర్వాత, అంటే జరిగేది చెప్తున్నా నేను, దాంట్లో వెళ్తే ఏమేమి కనిపిస్తుంది అని చెప్పి నేను ముందే చెప్పిన. క్యానబల్స్ అంటే మనుషులు మనుషుల యొక్క ఫ్లెష్ తినే వాళ్ళని. అంటే మనకంటూ ఒక ఐడెంటిటీ ఉంది, we are humans, కానీ మనుషుల్ని తినే వాళ్ళని క్యానబల్స్ అని అంటారు. సో ఆ క్యానబల్ కెఫేలోకి ఎంటర్ అయిపోగానే Thousands of videos. దేని గురించో కాదు, మళ్ళీ ఒక మనిషిని ఎట్లా కట్ చేసి వండాలో ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇట్లా కూర్చుంటారు. కూర్చొని they discuss అన్నమాట. ఈ హ్యాండ్ కట్ చేస్తే ఈ రెసిపీ వేయాలి, ఇట్లా చేయాలి. అండ్ the shocking విషయం ఏంటంటే చూసి కొంటారు కూడా ఆ వీడియోస్. మనిషిని వండడం, cannibal cafe. And next one, ఇంకో దాంట్లో వచ్చేటివి the mysterious box అని ఉంటుంది, ఆర్ మిస్టీరికల్ బాక్స్. అదేంటి అంటే ఇప్పుడు నార్మల్గా పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఎంత ప్రైజ్ మనీ కోసము దీంట్లో ఓపెన్ చేస్తే ఏదో ఒకటి వస్తుంది క్యాష్ ప్రైజ్ అది ఇది అని అనుకుంటారు. బయట చేస్తారు కూడా మిస్టీరియస్ బాక్స్ అని చెప్పి. దాంట్లో ఏమైనా వెళ్ళొచ్చు. కానీ బయట నుంచి చేసే మిస్టీరియస్ బాక్స్ వేరే, darkweb లో దొరికే మిస్టీరియస్ బాక్స్ వేరే. darkweb లో వచ్చే మిస్టీరియస్ బాక్స్ లో ఏమన్నా రావచ్చు. నువ్వు ఇంత అమౌంట్ పే చేయాలి అని ఉంటది. నీ బాక్స్ డైరెక్ట్ నీ ఇంటికి వచ్చేస్తుంది. అది దాని లోపల ఏమన్నా వెళ్ళొచ్చు. ఒక మనిషికి సంబంధించిన బిలాంగింగ్స్ వెళ్ళొచ్చు, వాడి వాడిన వస్తువులు వెళ్ళొచ్చు, మనిషి బాడీయే వెళ్ళొచ్చు. ఏం లే, సరదా. డబ్బులున్నోడు ఏమన్నా చేస్తాడు darkweb లో కూడా వెళ్ళి, సరదా అంతే. అది సైకోయిజం నన్ను అడిగితే. ప్రతి మనుషులలో 3 to 4% అనేది ఒక ఇట్లాంటి ఫ్లూయిడ్ అనేది ఉంటుందంట అండి. అంటే ఏదైనా యాక్సిడెంట్ అయిపోయింది అనుకో, అరే షట్ అయితే బాగుండు కదా అనే ఫీలింగ్ వస్తుంది ప్రతి మనిషికి. అది జస్ట్ 2-3% ఉంటుంది మన దాంట్లో. కానీ ఈ నా కొడుకుల దగ్గర 90 to 95% ఉంటుంది. మన సబ్ కాన్షియస్, మన బ్రెయిన్లో ఉన్న సబ్ కాన్షియస్లో ఒక 3 to 4% ఇలా అనిపిస్తుంది అంట. సో నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు నేను చెప్పేది కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించవచ్చు, చాలా మందికి భయం వేసి ఉండొచ్చు వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటే. ఏం లేదండి, ఎంటర్ అయిపోగానే మన యాక్సిస్ ఈజీగా హ్యాక్ చేసేస్తారు వాళ్ళు. Most intelligent and elite hackers, criminals ఉంటారు వాళ్ళు. ఈజీగా హ్యాక్ చేసేస్తారు. తర్వాత నువ్వు నిద్ర కూడా పోవు, అట్లా భయపెడతారు నేను. ఇవన్నీ జరిగినాయి. అండ్ కొంతమంది ఒక నలుగురు గురించి వాళ్ళు డీప్ వెబ్ లోకి ఎంటర్ అయిపోయారు. ఎంటర్ అయిపోయి వాళ్ళు ఏం కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేశారో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Until then, signing off, bye bye.